ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో కారు ఖాళీ అవుతోందా? ఇన్నాళ్ళు కవితను నమ్ముకుని రాజకీయం చేసిన వాళ్ళు ఇప్పుడు పక్క చూపులు చూస్తున్నారా? పరిస్థితిని దారికి తేవడానికి స్వయంగా kcr రంగంలోకి దిగారా? ప్లాన్ ఏ, ప్లాన్ బి కూడా సిద్ధం చేశారా? ఇందుకు ఏంట ప్లాన్స్? ఇందూరు గులాబీ పార్టీలో ఏం జరుగుతోంది?
ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా. ఐటమ్ ఏది అయినా ట్రై చెయ్యి ఆచి చికెన్ మసాలా.
ఆచి చికెన్ మసాలా.
ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఎమ్మెల్సీ కవిత అరెస్టై 100 రోజులకు పైగా తీహార్ జైల్లో ఉన్నారు. ఈ 100 రోజుల్లో మిగతా వ్యవహారాల సంగతి ఎలా ఉన్నా నిజామాబాద్ జిల్లా బీఆర్ఎస్కు మాత్రం ఆమె లేని లోటు గట్టిగానే కనిపిస్తోందంటున్నారు. తాను యాక్టివ్గా ఉన్న రోజుల్లో జిల్లా రాజకీయాలను అంతా తానై నడిపిన కవిత ఇప్పుడు అందుబాటులో లేకపోవడంతో తీవ్ర సమస్యలు ఎదురవుతున్నాయన్న ఆవేదనలో ఉన్నారట ఉమ్మడి నిజామాబాద్ కారు పార్టీ నేతలు. ఆమె ఎప్పుడెప్పుడు బయటకొస్తారా అంటూ అందరికంటే ఎక్కువగా వాళ్లే కళ్లల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్నట్టు చెప్తున్నారు. కవిత ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నంతకాలం ఓ వెలుగు వెలిగారు. ఎంపీగా, ఎమ్మెల్సీగా చేసిన ఆమెకు ఆ పదవుల కంటే kcr కూతురుగా వచ్చిన హోదానే ఎక్కువగా ఉండేదట. ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలోనైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ ఆమె పెద్ద దిక్కుగా ఉండేవారు. జిల్లాకొచ్చినప్పుడల్లా మంది మార్బలంతో హడావుడి చేసేవారామె. ఎమ్మెల్యేలు సైతం పనుల కోసం కవిత ఇంటి వద్ద గంటల కొద్దీ పడిగాపులు పడ్డ సందర్భాలున్నాయట. ఓ మోస్తరు నాయకులు, కార్యకర్తలైతే మేడం దర్శన భాగ్యం కలిగితే చాలు అన్నట్టుగా ఉండేవారన్నది లోకల్ టాక్. అయితే అదంతా గతం. ఇన్ని రోజులు కవిత ముందు వినయ విధేయతలు ప్రదర్శించి ఆమె మెప్పు పొందేందుకు తాపత్రయపడ్డ నాయకులు ఇప్పుడు ఎవరెవరి దారి వారు చూసుకుంటున్నారట. ఇంకా చెప్పాలంటే ఓ దిశానిర్దేశం లేక భవిష్యత్పై భరోసా కుదరక అంతా మెల్లిగా సర్దుకుంటూ ఉండడంతో జిల్లా పార్టీ కకావికలమవుతోందని అంటున్నారు. కవిత జైలుకెళ్లడం, పార్టీ నేతలకు దిశానిర్దేశం లేకపోవడం వల్లే మొన్నటి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి అరవింద్ విజయం మరింత తేలికైందన్న వాదన సైతం ఉంది జిల్లాలో. అరవింద్ను వెంటాడి మరీ ఓడిస్తానని శపథం చేసిన కవిత ఎన్నికల నాటికి జైల్లో ఉండిపోవడం పార్టీకి తీరని నష్టాన్ని మిగిల్చిందంటున్నారు. ఎన్నికల్లో ఆమె ప్రభావం సంగతి తర్వాత కనీసం ఫ్లెక్సీల్లో మేడం ఫోటో పెట్టడానికి కూడా ఇష్టపడలేదట లోకల్ బీఆర్ఎస్ నేతలు. ఆ పరిస్థితుల్లోనే క్రాస్ ఓటింగ్ జరిగి బీఆర్ఎస్ ఘోరంగా ఓడిపోయిందన్న అభిప్రాయం ఉంది. ఇక లోక్సభ ఎన్నికల ఫలితాల తర్వాత ఒక్కొక్కరే పార్టీ నుంచి జంప్ అవుతున్నారు. కీలక నేత పోచారం శ్రీనివాసరెడ్డి పార్టీ మారడం కోలుకోలేని దెబ్బ కొట్టిందట. తర్వాత ద్వితీయ శ్రేణి నేతలు పోచారం బాట పట్టారు. కొందరు మాజీలు కూడా పోచారం వెంట నడిచేందుకు సిద్ధమవుతున్నట్టుగా చెప్పుకుంటున్నారు. కవిత అనుచరులుగా ఉన్న మాజీ ఎమ్మెల్యేలు, ఇతర నాయకులు సైతం పక్కచూపులు చూస్తున్నారట. కవిత బ్రాండ్గా ఉన్న తెలంగాణ జాగృతి కూడా చల్లా చెదరవుతోందని అంటున్నారు. అక్కడ జైలుకెళ్లి 100 రోజులు గడిచింది. ఇంకా ఎన్ని రోజులుంటుందో తెలియదు. ఆలోపు బీఆర్ఎస్ ఖాళీ అవుతూ వస్తోంది. ఇక మేం మాత్రం ఇక్కడుండి చేసేదే ఉందని ద్వితీయ శ్రేణి నేతలు సైతం సన్నిహితులతో అంటున్నట్టుగా తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో జిల్లాలో పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లాలా అని మదనపడుతున్నారట గులాబీ పెద్దలు.
ఆమె లేని లోటును భర్తీ చేసేందుకు kcr మాస్టర్ ప్లాన్ వేస్తున్నట్టుగా ప్రచారం ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లోపు కవిత జైలు నుండి బయటకొస్తే ఆమె జిల్లాలోనే కొన్నాళ్లు మకాం వేసి పార్టీని పటిష్టం చేయడం ప్లాన్ ఏ. ఒకవేళ అప్పట్లోగా ఆమె రాకుంటే కేటీఆర్ లేదా హరీష్ రావుల్లో ఒకరిని నిజామాబాద్ ఇన్ఛార్జిగా నియమించి ప్లాన్ బిని తెర మీదకి తేవాలి అనుకుంటున్నట్టుగా తెలుస్తోంది. మరి ఏ ప్లాన్ అమల్లోకి వస్తుందో చూడాలంటున్నారు స్థానిక నేతలు.